అవును ప్రభా.
నిలబెట్టండి ప్రభు. అయ్యా మేము కనులారా ప్రభా నువ్వు చేసిన కార్యమును ప్రభా మేము చూచుటకు నా తండ్రి నీ కృప తోడుగా ఉంచమని అడుగుచున్నాను నాయన.
అవును యేసు. అవును యేసు. ఉంచండి ప్రభా, ఉంచండి.
అయ్యా ప్రస్తుతం సంఘంలో ఎన్ని కుటుంబాలు అయితే ఉన్నాయో నా ప్రభు, అయ్యా కుటుంబాలతో కలిసి నీ సన్నిధికి వచ్చే కృప ఇవ్వండి నా తండ్రి.
అవును ప్రభా. అవును ప్రభా. అవును యేసు.
అయ్యా నిన్ను ఆరాధించే కృప ఇవ్వమని అడుగుచున్నాను నాయన.
అవును ప్రభా.
నేను స్తుతి నాయన. అయ్యా నా తండ్రి నీకు స్తుతులు, నీకు స్తోత్రములు నా తండ్రి. అయ్యా నా ప్రభా దైవ సేవకుల కుటుంబాన్ని దేవుడు తన సేవా పరిచర్యలో దేవా బహుబలంగా వాడుకునేలాగా సహాయం దయచేయండి నాయన.
Yes, Lord. అవును.
అవును యేసు.
వారు రాకపోకల్లో సహాయం చేయండి ప్రభా. నమ్మకమైన సేవ చేసే కృప ఇవ్వండి నాయన.
హల్లెలూయా.
వారు రాకపోకల్లో దేవా నీ కాపుదల కలిగి ఉండేలాగా సహాయం చేయమని అడుగుచున్నాను నా తండ్రి.
ఆమేన్. సహాయం.
పరిశుద్ధాత్మ దేవాని బంగారు పాదాలు పట్టుకుని డాడీ అయ్యా నీ పాద సన్నిధిలో బ్రతిమలాడుకుంటున్నాను యేసయ్యా, వేడుకుంటున్నాను నా తండ్రి.
అవును. హల్లెలూయా. హల్లెలూయా.
రేమా గ్రేస్, రోహి గ్రేస్ ప్రభా దేవుడు తన సేవలో పరిచర్యలో బహుబలంగా వాడుకునేలాగా సహాయం చేయండి ప్రభా.
అవును.
మంచి బుద్ధి, మంచి జ్ఞానం, మంచి వివేకం అలాగే సహాయం చేయండి.
Yes, Lord.
భయం కలిగి భక్తి కలిగిన ప్రభు అయ్యా అయ్యా నా తండ్రి, అయ్యా నా తండ్రి వారి ఆత్మీయ నేత్రములతో నిన్ను చూచి అయ్యా నీ సన్నిధిలో ప్రభు అయ్యా భయభక్తులు కలిగి క్రమంగా మర్యాదగా ఉండే కృప ఇవ్వండి నా తండ్రి.
Yes, Lord. అవును.
నాయన బాగా చదవాలి ప్రభా. వారి బ్రతుకు దినములన్నీ ప్రభా నీలో ఉండాలి నా తండ్రి. వారిలో ఉన్న అలరి, మొండి కోపం, అహంకారం, వ్యర్థమైన మాటలు ఏదున్నప్పటికీ నా ప్రభా నీకు ఇష్టం లేనివి ప్రభు యేసు నామములో కొట్టివేయమని అడుగుతున్నాను నాయన.
అవును. హల్లెలూయా.
అయ్యా దేవుడు ఇచ్చిన మందిరం హాట్నాన్ బిల్డింగ్ లోకి మారాలి నా తండ్రి.
Yes, Lord. అవునమ్మా.
అయ్యా మందిరానికి మంచి వాహనం దయచేయండి ప్రభు.
హల్లెలూయా.
అయ్యా నా తండ్రి నాయన పాస్టర్ గారి బండి అమ్మించినందుకు నీకు వందనాలు నా తండ్రి.
Thank you.
నీకు కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు నాయన. నీ మందిరం మందు చేయబడి ప్రార్థనకు జవాబిస్తానని చెప్పిన దేవుడా నీకు వందనాలు నాయన.
అవును.
అయ్యా ఎవరెక్కడ ఈ ఈ సమయం అయ్యా ఎవరు ప్రార్థన చేసినా ఈ స్థలం ముందు నా ప్రభు అయ్యా వారి చెవుల్లో అయ్యా అయ్యా వారి ప్రార్థన మీరు ఆలకించి ప్రభా వారికి జవాబు లేని వెంటనే అనుగ్రహించమని అడుగుచున్నాను నా తండ్రి.
హల్లెలూయా. హల్లెలూయా.
రోహి కూర్చో పరిశుద్ధాత్మ దేవుడా నీకు స్తుతులు నా తండ్రి.
అవును.
అనుదినం యవనస్తుల కొరకు చేస్తున్న ప్రార్థన నా తండ్రి అయ్యా ఆలకించి వారి వివాహాలు ఘనంగా జరిగించండి నాయన.
హల్లెలూయా.
అయ్యా నా తండ్రి జీవన వివాహం ఘనంగా జరిగించండి, పావని వివాహం ఘనంగా జరిగించండి, శాంతిప్రియ వివాహం ఘనంగా జరిగించండి నాయన.
జీసస్. జరిగించి.
సుకన్య పిన్ని ప్రభా, పైడ్రస్ పిన్ని నా తండ్రి ఆనంద్ కూడా ప్రభు అయ్యా వివాహాలు ఘనంగా జరిగించండి నాయన.
అవును.
ఇంకెంతమంది అయితే ప్రభా వివాహం అనే సమస్య ప్రభా మరి శాంత కూడా బాధపడుతుంది నాయన. వారందరూ కూడా వివాహాలు చేసి ఘనంగా నీ సేవలో నీ పరిచర్యలో వారిని వాడుకోమని అడుగుచున్నాను నా తండ్రి.
అవును. హల్లెలూయా.
పరిశుద్ధాత్మ దేవుడు నీకు వందనాలు నాయన. అయ్యా Sunday school పరిచర్య బాగా జరగాలి నా తండ్రి.
Yes, Lord.
అన్ని యాక్టివిటీస్ పిల్లలు నేర్చుకోవాలి ప్రభా. ఎక్కువ మంది పిల్లలు సండే స్కూల్కి రావాలయ్యా. అయ్యా మంచి మంచి వారు నేర్చుకోవడానికి నీ కృప తోడుగా ఉంచండి నా తండ్రి.
అవును. అవును.
అయ్యా నీకు స్తుతులు చెల్లిస్తున్నాను యేసయ్యా, నీకు స్తోత్రములు నా తండ్రి. ఆదివారం, మంగళవారం దేవుని చిత్తమైతే బుధవారం ప్రభా, అలాగే గురువారం, శుక్రవారం ప్రతి నెల మొదటి శనివారం ప్రార్థనలు బహుబలంగా నీ రాకడ వరకు ప్రభా అయ్యా జరగడానికి నీ కృప తోడుగా ఉంచండి నాయన.
హల్లెలూయా. యేసు. హల్లెలూయా.
నీ అభిషేకం నొసగండి నాయన.
తోడుగా ఉంచు.
ఇసుక్కోకుండా సనుక్కోకుండా నా ప్రభు చక్కగా ప్రార్థన చేసే కృప ఇవ్వమని అడుగుచున్నాను నా తండ్రి.
ఆమేన్.
అయ్యా రేమ రోహి గ్రేస్ ఇద్దరిని స్వస్థపరచండి నాయన.
ఆహారం పట్ల ఆసక్తి ఇవ్వమని అడుగుచున్నాను నాయన. ఈ సంవత్సరంలో దేవాని చిత్తమైతే అనేకమైన స్థిరమైన ఆత్మలు ప్రభా అయ్యా కొంతమందిని సంఘానికి తీసుకుని రమ్మని అడుగుచున్నాను నాయన.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
దేవా సంఘాన్ని నింపండి నా తండ్రి.
హల్లెలూయా.
అయా ధనముతో వైడూర్యాలతో ప్రభా ఆస్తులతో అంతస్తులతో నింపమని నేను అడగట్లేదు కానీ దేవా అయ్యా నశించిపోయిన ఆత్మలతో నీ సంఘాన్ని నింపి ప్రభా అయ్యా వారి జీవితాలు నాశనం అయిపోకుండా వారు అయ్యా వారి జీవితాల్ని బాగు చేసే నాదుడి దగ్గరకు వచ్చి బాగుపడుటకు దేవా సహాయం చేయమని అడుగుచున్నాను నా తండ్రి.
నింపుము తండ్రి. జీసస్. అవును రాజా. అవును. హల్లెలూయా.
పరమ వైద్యుడానికి అసాధ్యమైనది ఏదీ లేదు నా ప్రభు.
లేదు కదా నా తండ్రి.
నా తండ్రి అయ్యా నీ పాదాలు పట్టుకొని బ్రతిమలాడుకుంటున్నాను.
Praise the Lord.
నశించిపోయేవారు ఎంతో మంది ఉన్నారు నాయన, ఏర్పరిచేవారు కొందరు ప్రభా, అయ్యా పిలువబడేవారు అనేకులైనప్పుడు ఏర్పరచేవారు కొందరు అంటున్నావు నా తండ్రి.
అవును. యేసయ్యా స్తోత్రం.
అయ్యా అయ్యా నా తండ్రి నాయన అయ్యా నువ్వు ఇందుకు పిలిచినప్పుడు నా ప్రభు, అయ్యా ఒక రాజు ఇందుకు పిలిచినప్పుడు నా ప్రభా ఇందు ప్రధాని పిలుచుగా పిలువగా నా తండ్రి మనసు ఒక షాక్ చెప్పిన ప్రభా నా తండ్రి అయ్యా వారు ఇందుకు ఆరగించలేనప్పుడు ఇందుకు రాలేనప్పుడు ప్రభా అయ్యా అంగహీనుల్ని ప్రభా దీనుల్ని దరిద్రుల్ని ప్రభా ఆ క్షణమునకు ఏర్పరచుకుని నా ప్రభా ఇందును ఆరగించే కృప ఇచ్చావు నా తండ్రి.
హల్లెలూయా. అవును యేసయ్యా. అవును యేసయ్యా. అవును యేసయ్యా. అవును రాజు. అవును యేసయ్యా.
అయ్యా నా ప్రభు నీకు వందనములు నాయనా. ఏర్పాట్లో ఉండి కూడా నా ప్రభు నాయన నా తండ్రి నీ శక్తిని ఎరగక, నీ బలం ఎరగక, అయ్యా నీ అభిషేకం ఎరగక నా తండ్రి నీ అందు భయభక్తులు నిలపక నా ప్రభు అయ్యా అయ్యా భ్రమలో బ్రతుకుచున్న వారు చాలా మంది ఉన్నారు అయ్యా మా దేశంలో నా ప్రభు.
హల్లెలూయా. స్తోత్రాలు. హల్లెలూయా.
నామకార్థంగా బ్రతుకుచున్నారు అయ్యా, పేరుకు క్రైస్తవులుగా ఉండి ప్రభు అయ్యా భక్తిహీన జీవితం జీవిస్తున్నారు నా తండ్రి.
అవును యేసయ్యా. హల్లెలూయా.
అయ్యా భక్తిహీనుల్ని ప్రభు అయ్యా అయ్యా సంహరిస్తానని నీ వాక్యం సెలవిస్తుంది.
అవును యేసయ్యా.
ప్రతి దినము కూడా నా ప్రభు భక్తిహీనుల్ని నేను సంహరిస్తానని తండ్రి నీ వాక్యం సెలవిస్తుంది నా ప్రభు.
ఆమేన్. హల్లెలూయా.
నాయన మేము భక్తిహీనంగా ఉండకుండా నీ ఉగ్రతకు మేము పాలు కాకుండా నా తండ్రి భక్తి పరులై ఉండి నీ కృపకు నీ దయకు నీ అభిషేకమునకు అయ్యా నా తండ్రి నా దైవాని ఆశీర్వాదమునకు నా ప్రభు అయ్యా మేము పాత్రలు అవుటకు నా తండ్రి నీ కృప మాకు తోడుగా ఉంచమని అడుగుచున్నాను నా తండ్రి.
అవును యేసయ్యా. అవును యేసయ్యా. మంచిగా అయిపోతాను.
నాయన అయ్యా అలాంటి వారిని ప్రభు నీ సన్నిధికి నడిపించండి నాయన, నడిపించి బాగు చేయండి దేవా, వారి జీవితాలు బాగు చేయండి.
అది మామూలు వాటర్ మిక్స్ చేసి తాగుదాం. అవును.